మరి పొత్తులు కత్తులు చిత్రం చూస్తున్నాం. ఎందుకంటే పొత్తులు అనేది బీజేపీ ఎప్పటివరకు కలిసి వస్తుందా లేదా అన్న మీమాంస అయితే వీడిపోయింది. ఇంకా మొత్తంగా ముగ్గురు వస్తున్నారు, ఇంకా ఒక్కడు ముగ్గురు అంటూ అటు వైఎస్ఆర్సీపీ కూడా అదే పదాన్ని పదే పదే వల్లివేస్తూ వస్తుంది. ఒక్కడిని ముగ్గురు ఎదుర్కొంటున్నారు, ముగ్గురు కత్తులు దూస్తున్నారని. అయితే ఏపీలో చూస్తే మరి పొత్తులు కత్తులు ఎలా ఉన్నాయి, ఎలా సాగుతున్నాయి, ఎవరు విజయాన్ని సాధిస్తారు, లేకపోతే అసలు దీన్ని మీ TDP బీజేపీతో కలిసి వస్తుందా రాదా అని అనుకున్నది బీజేపీ ఇప్పుడు కలిసి కూడా వస్తోంది. ఇది ఎంతవరకు ఎలా ఈ సీట్ల సర్దుబాటు విషయంలో ఎలా ముందుకు వెళ్ళబోతోందండి?
ముందుగా inews ప్రేక్షకులందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక మేకపోతు గంభీరత్వాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఏ విధంగా అంటే, మీరు Janasena తెలుగుదేశం కలయికని అది ఒక అన్యాయం అక్రమంలాగా ప్రజల్లో చిత్రించడానికి ప్రయత్నించాడు. అనేకమైనటువంటి కొన్ని చిన్న చితక పార్టీలను తీసుకొచ్చి ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్చడానికి ప్రయత్నించాడు. చీల్స్తారని చెప్పి ఆ ఉద్దేశంతో ఆ పార్టీలను తీసుకొచ్చారు. ఆ పార్టీలు మా యొక్క ప్రభంజనంలో నిల్చోలేకపోయినాయి, కొట్టుకపోతున్నాయి, కొట్టుకపోయినాయి కూడా అడ్రస్ లేకుండా వెళ్ళిపోయినాయి. తర్వాత మీరు నేను ఒక్కనిగా వస్తున్నా, సింగిల్గా వస్తున్నా, సింగిల్గా వస్తున్నా అని చెప్పేసి రకరకాల మాటలు, రకరకాల పద్యాలు చెప్పడం జరిగింది. Janasena తెలుగుదేశం పార్టీ కూటమి తర్వాత బీజేపీ చేరొద్దని చెప్పేసి అనేకమైనటువంటి కుయ్యతులు పడిన తర్వాత కూడా ఆ రోజు ఇప్పుడు బీజేపీ కేంద్ర నాయకత్వం కూడా గమనించింది. అక్కడ ఒక అనుభవజ్ఞుడు కంపల్సరీ అనుభవజ్ఞుల చేతిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండాలా. ఎందుకంటే అనుభవం లేమితోటి ఒక అక్కసుతనంతో ఒక శాడిస్ శాడిజంతో రాష్ట్రం యొక్క డెవలప్మెంట్ని మొత్తం డిస్ట్రక్షన్ చేశాడు, డెవలప్మెంట్ మొత్తం సర్వనాశనం పట్టించాడు. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మళ్ళీ ఇతర రాష్ట్రాలలాగా డెవలప్మెంట్ అభివృద్ధి పథంలో నడవాలంటే ఒక అనుభజ్ఞుడు అవసరం అని చెప్పేసి కేంద్ర నాయకత్వం కూడా బీజేపీ కూడా ఈరోజు గమనించింది. అదే దిశగా ఈరోజు Chandrababu నాయుడు గారు రెండు రోజుల నుంచి ఢిల్లీలో వెళ్ళిన తర్వాత pawan kalyan గారు, Chandrababu నాయుడు గారు, అదేవిధంగా అమిత్ షా, నడ్డా గారు వీళ్ళందరూ కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది. మా యొక్క పొత్తు ఖరారు అయిపోయింది, అదొక శుభ పరిణామం.
ఎస్,
ఆ తర్వాత అది it is routine process. ఎందుకంటే మేము ఏ సీట్లలో మాకు బలాబలాలు ఏవి సీట్లలో ఉన్నాయి, వాళ్ళు కొన్ని సీట్లు మేము అడిగినాయి వాళ్ళు అడగొచ్చు. ఇప్పటికే మనం కొన్ని సీట్లు మేము ప్రకటించడం జరిగింది.
అంటే ఇప్పుడు ముప్పై సీట్లలోనే మీకు జనసేనకి ఎట్లా సర్దుకుంటారు?
ఇప్పుడు ఆల్రెడీ ఈ యొక్క కూటమి Janasena తెలుగుదేశం కూటమి కొన్ని సీట్లు అనౌన్స్ చేయడం జరిగింది.
ఎనిమిది ముప్పై లోక్సభ ఎనిమిది. అవును అవునండి,
అయినప్పుడు కూడా వాళ్ళు ఆ సీట్లో కూడా కొన్ని సీట్లు వాళ్ళు డిమాండ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే పొత్తు ధర్మం ప్రకారంగా కొన్ని సీట్లు వాళ్ళ డిమాండ్ ప్రకారంగా ఒప్పుకోవాలి. ఎందుకంటే ముగ్గురు కూడా మన ఈగోలను పక్కకు పెట్టి మన అన్ని మన ఏకైక లక్ష్యంగా ముందుకెళ్తున్నాం కాబట్టి ఆ సామరస్యంగా ఈ యొక్క మూడు పార్టీలు ఏకాభిప్రాయంపై వచ్చిన తర్వాత సీట్లు ఖరారు అయిపోవడం, ఫస్ట్ ఏ ఏ సీట్లో పోటీ చేస్తున్నారు, ఏ అభ్యర్థి ఏ సీట్లో పోటీ చేయాలో అది ఫస్ట్ డిసైడ్ అవుతుంది. బహుశా ఈ రోజు రేపటి వరకు అది డిసైడ్ అయిపోతుంది.
అవును.
ఆ తర్వాత మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో ఆల్రెడీ రూపకల్పన అయింది. దానిలో చేర్పులు మార్పులు ఏమైనా అవసరం చేసి బీజేపీ యొక్క ఆకాంక్ష, బీజేపీ యొక్క
అంటే ఉమ్మడి మేనిఫెస్టో ఆల్రెడీ రూపకల్పన అయింది అంటే అంటే ఇంతకు ఇంత అంటే ఇంతకు ముందు
రూపకల్పన అయింది. బీజేపీ యొక్క పొత్తులు రాలేదు. ఇప్పుడు బీజేపీ కూడా కొన్ని సూచన సలహాలు చేయొచ్చు ఆ మేనిఫెస్టోలో.
ఎస్
అవన్నీ కూడా పొందుపరుచుకున్న తర్వాత ఈ యొక్క మూడు పార్టీల ఉమ్మడి మేనిఫెస్టో రేపు ప్రజల్లోకి రిలీజ్ అవుతుంది రానున్న బహిరంగ సభలలో.
అవును, పది పదిహేడో తారీఖున ఇవ్వబోతున్నాం అన్నారు.
ఆ తర్వాత మేము ప్రజల్లో డైరెక్ట్ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత మేము ఏం చేయబోతాం, ప్రజలకు మాతోటి మేము లేనందువల్ల తెలుగుదేశం పార్టీ Janasena తెలుగుదేశం పార్టీ అధికారం లేకపోవడం వల్ల, ఒక సైకో అధికారంలో ఉండడం వల్ల ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ఎంత వెనక్కి నెట్టేయబడిందని చెప్పేసి ప్రజలకు మేము క్లియర్గా చెప్తాము, చైతన్యపరుస్తాం. ఒక పథకాలు ఇచ్చినంత మాత్రాన అభివృద్ధి చాలా అవసరం. ఎందుకంటే ఏ రాష్ట్రానికైనా సంపద సృష్టించాలా, సంపద సృష్టించే ఒక ముఖం లేదు చంద్ర మన జగన్మోహన్ రెడ్డికి.
ఓకే, అయితే మిమ్మల్ని ఏఎస్ రావు గారు, ఎస్ ఎస్ ఏఎస్ రావు గారు, జగన్మోహన్ రెడ్డి. అయితే ఇంకొక ప్రశ్న అండి, మరి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలో అంటే నాలుగవ సిద్ధం సభలో మాట్లాడుతూ TDP Janasena పైన ఎప్పట్లాగానే ఇంకా తన కంఠాన్ని మరింత పెంచారు కానీ తగ్గించలేదు. అయితే ఇంతకు ముందు కూడా ఒక జాతీయ పార్టీ వాళ్ళకి తోడుగా ఉంటుంది అన్నట్టుగాని, అంటే బీజేపీని ముట్టి ముట్టినట్టుగా అంటే అంటున్నట్టుగాని ఏ కామెంట్స్ అయినా చేస్తున్నారు. ఇప్పుడు TDP జనసేనపై విరుచుకుపడుతున్నారు, మీ ముగ్గురు కలిసి వెళ్తున్నారు, కానీ బీజేపీని అయితే పెద్దగా మాట్లాడట్లేదు.
ఇప్పుడు బీజేపీలో మాట్లాడడం ఎందుకంటే ఆయనకు ఉన్నటువంటి భయం, భయం కారణంగా బీజేపీని విమర్శించట్లేదు. ఎందుకంటే ఈరోజు ఎన్నికల ముందే ఒక సీనియర్ డెవలప్ అయిపోయింది. ఏంటంటే రాష్ట్రం కేంద్రంలో మొత్తం ఖచ్చితంగా నరేంద్ర modi గారే ప్రైమ్ మినిస్టర్ అవుతారని చెప్పేసి ఎవరు వద్దన్నా కాదన్నా అది ఖచ్చితంగా అది యథార్థం. అది విషయం అందరికీ తెలుసు, అన్ని రాజకీయ పార్టీలకు తెలుసు డెఫినెట్లీ.
మరి మీ పార్టీ కూడా అందుకోసమే మరి బీజేపీ పొత్తు కోసం తహతహలాడింది.
ఎందుకంటే modi గారు చేసినటువంటి సంస్కరణలు, modi గారు తీసుకొచ్చినటువంటి అభివృద్ధి, ఆయన చేసినటువంటి మార్పులు ఒక చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమాలు కొన్ని స్వీకారం చే చుట్టారు ఆయన. అలాంటి కార్యక్రమాలకు ఖచ్చితంగా ఆ credit, that credit goes to Narendra Modi గారు ఓన్లీ. దాన్ని ఎవరు కాదనలేదు దాన్ని దానిలో ఈవెన్ ఆపోజిషన్ లీడర్లు కూడా, మన రేవంత్ రెడ్డి గారు కూడా పరోక్షంగానైనా నెక్స్ట్ రానున్నది పెద్దనని చెప్పారు. ఇంతకంటే ఏం కావాలా? ఆ పార్టీ రాహుల్ గాంధీ కింద పనిచేసే నాయకుడు ఆ విధంగా చెప్పినప్పుడు ఎవరు వద్దన్నా కాదని ఈవెన్ రాహుల్ గాంధీ మనసులో కూడా నరేంద్ర modi ప్రైమ్ మినిస్టర్ అంటాడు, అది ఎవరు అనుకోలేరు. సో అదేవిధంగా ఏమవుతుందంటే జగన్మోహన్ రెడ్డి Chandrababu ని మన pawan kalyan గారిని ఎంతైనా విమర్శిస్తున్నాడు, బీజేపీ వైపు ఒక రాయి కానీ పోగు కానీ వేసే ధైర్యం చేస్తున్నాడు. ఎందుకంటే రేపు వచ్చేది బీజేపీ కానీ మళ్ళీ మనం మక్కిలు కొట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం చేసినటువంటి కార్యక్రమాలు, మా కథ, మన మీద ఉన్నటువంటి కేసులు ఇన్ని సుదీర్ఘంగా వ్యవస్థలను మేనేజ్ చేసి సుదీర్ఘంగా బెయిల్ పైన ఉండి రాష్ట్రాన్ని పరిపాలిస్తూ రాష్ట్రాన్ని ఈరోజు అధోగతి పట్టించిండ్రు. తర్వాత ఎన్నో స్కామ్లు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నాయి.
Okay
అవన్నీ మేము వెనక్కి తీసిన తర్వాత ఇవన్నీ ఊసలు లెక్క పెట్టాల్సింది రేపు తిహార్ జైలు కాబట్టి, తిహార్ జైలు కేంద్ర ఆధీనంలో ఉంటుంది కాబట్టి అప్పుడు ఏమైనా వెసులుబాటు ఉంటుంది, లేకుంటే ఏమన్నా కఠిన చర్యలు వస్తాయని బహుశా భయపడి బీజేపీ మీద నోరిప్పట్లేదు. ఇది వాస్తవం.
okay right ఓకే రైట్ అండి. ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు షార్ట్ బ్రేక్.